Greetings in name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనములు. మరి చూసుకున్నట్లయితే చాలామంది పడిపోయారు కదంటే ప్రార్థన లేక. చూడండి, మొ ఇస్రాయేల్ జనాంగాన్ని పరిపాలించిన మొదటి రాజు సౌలు ప్రార్థన లేకనే తన కత్తితో తీసుకుని తన కత్తి అతడు పొడుచుకొని చనిపోయాడు. దావీదు మహారాజు బత్షెబ విషయంలో, ఉరియా నరహత్య విషయంలో పడిపోయాడు ప్రార్థన లేక. సొలొమోను అమోరీయుల గుడి కట్టించాడు because of there is no prayer life. Moses దూషించిండు. చూడండి, మనకు ప్రార్థన ఉందనుకోండి, ఉపవాసం ఉన్న ఉన్నదనుకోండి, మనసు ఎలా ఉంటుంది? ప్రాణం అంతా అల్కగా ప్రశాంతంగా ఉంటుంది, ఏదెను తోటలో ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రార్థన లేదనుకోండి, దుష్ట శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, దురాలోచనలు, చూపుల్లో, మాటల్లో పడిపోతాం. కాబట్టి మోకాల్లోని సమయం దొరికితే ప్రార్థనలో ఉండాలి. ఉంటే ఏమవుతుంది? మనం ఆత్మీయంగా ఎదగ ఎదగలుగుతాం. మన కుటుంబానికి మెండైన దీవెనలు ఉంటాయి. కాబట్టి మనం వేకువజాము లేచినామంటే మనం వాడే పేస్ట్, బ్రష్ కొనే కిరాణం షాప్ నుంచి సూపర్ మార్కెట్ కానీ, మన ఎక్కడ వెళ్ళినా టిఫిన్ సెంటర్ కానీ, ఎక్కడ వెళ్ళినా ఏసు నామున గ్లాస్ నీళ్ళు ఇచ్చినా కానీ ప్రార్థన చేయాలి. The Gospel of Matthew ten forty two, the Gospel of Mark nine forty one. మత్తయి సువార్త పది నలభై రెండు, మార్కు సువార్త తొమ్మిది నలభై ఒకటి. చూసిన దేవుడు రెఫరెన్స్ ఒకటి తగ్గించిండు ఇక్కడ. విషయం ఏంటంటే చాలామంది ఈ ప్రార్థన లేకనే పడిపోతారు. ఎందుకంటే సొలొమోను ఆ ప్రార్థన చేస్తే లెబనోను దేవదారు వృక్షాలు, షేబా దేశపు రాణి మణులు మాణిక్యాలు అవన్నీ వచ్చినాయి. షేబా దేశం అనేది ప్రస్తుతం దాన్ని ఒమాన్ అంటారు, మస్కట్. ప్రస్తుతం ఉన్న మస్కట్ ఉంది కదా, అక్కడ నుంచి యెరూషలేముకు చాలా దూరం. పూర్వకాలంలో దివిటీలు పట్టుకొని, లాంతర్లు పట్టుకొని ఎంతో దూరం కానుకలు తీసుకుపోయి యెరూషలేంలో ఇచ్చేసింది. సొలొమోను యొక్క జ్ఞానాన్ని విని, అతడు ఎంత జ్ఞానవంతుడు సొలొమోను, ప్రపంచంలో అంతరంటి జ్ఞానులు పుట్టలేదు, భవిష్యత్తులో పుట్టబోడు. ఇక్కడ నుంచి అంత తీసుకుపోతే షేబా దేశపు రాణి అని ఉంది, కానీ రాజుల గ్రంథంలో చూడండి, షేబా దేశపు రాణి పేరు లేదు జీవ గ్రంథంలో. మరి ఆమె కోసం ప్రార్థన చేసి ఆమెను దేవుని సన్నిధిలో నడిపించి ఆమె పేరు జీవ గ్రంథంలో ఉంటే సొలొమోను అమోరీయుల గుడి కట్టించేవాడు కాకపోయే కావచ్చు. చూసిరా, ప్రార్థన లేకనే దావీదు మహారాజు ఏం చేసాడు? యుద్ధాలకు, పోరాటాలకు.